మీ పనులు ఎంతవరకు వచ్చినాయి? నాదైతే పూజ వరకు వచ్చిందండి. మందార పూలు చూడండి, రోజు రోజుకి ఎక్కువే పూస్తున్నాయి కానీ తక్కువైతే పూయట్లేదు. ఇంకా పూజ చేసుకొని ఇంకా మార్నింగే పిండి తడిపి పెట్టుకున్నా కదా టిఫిన్ కోసము, ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఎప్పుడైనా పిండి తడిపి పెట్టుకుంటే చపాతీ పిండి పూరికైనా చపాతీకైనా చాలాసేపు నా అంతే మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా నేను చపాతీలు చేస్తుంటే గోంగూర ఆవిడ వచ్చిందనమాట. ఎప్పుడైనా నేను పొన్నగంటాకు ఇంకా తెల్లగంజిరాకు తన దగ్గర తీసుకుంటా కాబట్టి ఇంకా గోంగూర కూడా తీసుకొని వచ్చింది. నిజంగా ఎర్ర గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందోనండి, చాలా అంటే చాలా బాగుంది. అదే మార్కెట్లో అయితే ఇప్పుడు నేను కొన్న గోంగూర యాభై రూపాయలు పట్టాల్సింది వస్తుంది. తనైతే ఇరవై రూపాయలకి ఒక కట్ట తీసుకుంటే నాకు ఇంకో కట్ట ఫ్రీగా కూడా ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటారు? ఎప్పుడైనా తనని నేను రేట్ల దగ్గర బేరం ఆడినమాట. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ ఆకుకూర తెచ్చినా పది రూపాయలు ఒక కట్ట, ఇరవై రూపాయలు ఒక కట్ట, అంతకంటే ఎక్కువైతే ఏమీ అమ్మరు. ఎందుకంటే అంత దూరం నుంచి మోసుకొని వచ్చి తిరుగుతుంది, ఇంత ఫ్రెష్ ఆకు ఇస్తుంది. ఓ పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినా కూడా ఏం కాదండి అలాంటి వాళ్ళకని నా ఆలోచన అనమాట. ఇంకా తనైతే సంతోషంతో నేను ఒక కట్ట కొంటే ఇంకో కట్ట నాకు ఫ్రీగా ఇచ్చిందనమాట. అయితే పచ్చడి పెడదామని తీసుకున్నా, ఒక కట్టేం పప్పులో వేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.